హలో ఎవ్రీవన్, ఇవాళ మనం ప్రధానమంత్రి ముద్రా యోజన పథకం గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. దీన్ని షార్ట్కట్లో PYM కింద కేంద్ర ప్రభుత్వం ముద్రా లోన్ని ఇస్తుంది. ముద్ర అంటే ఏంటంటే micro unit development referrals agency. ఈ స్కీమ్ కింద మనకి 50,000 నుంచి 10 లక్షల వరకు loan ఇస్తారు. ఇది 3 కేటగిరీస్ చేశారు. అందులో శిశు ఒకటి, కిషోర్, తరుణ్ ఒకటి, ఈ కేటగిరీలో చేశారు. అసలు ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే చిన్న తరహా వ్యాపారులు ఉన్నారో వారిని కొంచెం విస్తరింప చేయడానికి, బాగా సక్సెస్ఫుల్ మార్గంలో నడిపించడానికి ఈ పథకం ఉపయోగపడుతుంది. ఇది ప్రధానమంత్రి 2015లో ఈ స్కీమ్ని లాంచ్ చేశారు. ఈ స్కీమ్ ఏంటంటే ప్రాఫిటబుల్, నాన్ ప్రాఫిటబుల్ రంగాల్లో ఉన్న అన్ని కంపెనీలకి మనం అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి అప్ టు 10 lakhs వరకు ఈ లోన్ని పొందవచ్చు. కిషోర్ ఇది 50,000 నుంచి 5 లక్షల వరకు ఇస్తారు. ఇది తరుణ్ 5 లక్షల నుండి 10 లక్షల వరకు. ట్రాన్స్పోర్ట్ వెహికల్ వాళ్ళకి, ఇంకా రకరకాల వాళ్ళకి, అంటే ట్రాక్టర్స్ నడిపే వాళ్ళకి కానీ, ఇంట్లో చిన్న చిన్న కుటీర పరిశ్రమలు చేసుకునే వాళ్ళకి కానీ ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇవి ఎటువంటి హామీ లేకుండా ప్రభుత్వం ఇస్తుందన్నమాట. ఈ ముద్రలలోని దరఖాస్తు చేసుకోవడం ఎలాగంటే, చూసారు కదా, ఇక్కడ కొన్ని డాక్యుమెంట్స్ ఇచ్చారు. అవసరమైన అన్ని డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకోవాలి. ఏంటవి? ఐడి ప్రూఫ్స్, ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఇలా కొన్ని మనం అరేంజ్ చేసుకోవాలి. అడ్రస్ ప్రూఫ్కి వచ్చేసరికి ఎలక్ట్రిసిటీ బిల్ కానీ, టెలిఫోను, గ్యాసు, వాటర్ బిల్ కానీ ఉంచుకోవాలి. అదే బిజినెస్ ప్రూఫ్కి వచ్చేసరికి రిజిస్ట్రేషన్, ఏదైతే మనం బిజినెస్ చేస్తున్నామో దానికి సంబంధించి రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ ఉండాలి. ఇంకా స్టెప్ 2లోకి వెళ్తే ముద్రా loan కింద ఎన్రోల్ చేసుకోవడానికి మనకు కావాల్సిన అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్ వెబ్సైట్లోకి వెళ్ళి ఓపెన్ చేసి ఆ ఫామ్ ఫిల్ చేయాలి. అవసరమైన డాక్యుమెంట్స్ అన్నీ ఆ ఫామ్కి మనం అటాచ్ చేయాలన్నమాట. ఈ loan అర్హత ఉన్న వాళ్ళకి ఎవరంటే సర్వీస్ సెక్టర్ రంగంలో కానీ, ట్రేడింగ్లో కానీ, తయారీ కార్యక్రమాల్లో కానీ ప్రారంభించిన భారతీయ పౌరులు ఎవరైనా సరే ఈ loan అప్లై చేసుకోవచ్చు. ప్రైవేట్ సెక్టార్లు బ్యాంకులు కానీ, రీజనల్ రూరల్ బ్యాంకులు కానీ, ఇంకా మైక్రో ఫైనాన్స్ సంస్థల్లో కానీ ఇవి అందుబాటులో ఉన్నాయి ప్రజెంట్. ఈ లోను అప్లై చేయాలంటే అర్హత కనీసం 18 సంవత్సరాలు, ఇంకా గరిష్టంగా అంటే మ్యాక్సిమమ్, మినిమం, మ్యాక్సిమం అంటున్నారు మనం. మినిమం 18 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 65 ఇయర్స్ దాటి ఉండాలి. ఈ ముద్రా కార్డు అన్ని బ్యాంకుల్లాగే మనకి క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు కూడా వస్తాయి. ఇందులో మనం విత్డ్రా చేసుకోవచ్చు, అలాగే మనం మనీ కూడా తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ ముద్రా లోన్లోని ITR అవసరమా అంటే అవును అవసరమే. ఎందుకంటే ముద్రా loan దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఫస్ట్, అంటే చేసుకునే ముందు మనకి గరిష్టంగా అట్లీస్ట్ 2 సంవత్సరాల ఆదాయ పన్నైనా మనం కట్టి ఉండాలి అసలు. ఎందుకంటే మనకి ఎంత ఇన్కమ్ వస్తుందో ఏంటో చూసే కదా దాన్ని బట్టి మనకి ఇస్తారు మన ఎలిజిబిలిటీ కాదని. ఇది ఇంకా సిబిల్ స్కోర్ ఏమైనా దీనివల్ల ఇంపాక్ట్ అవుతుందా అంటే అలాంటిది ఏమి ఇంపాక్ట్ కాదు. ఎందుకంటే ముందే ఈ loan మనకు అప్రూవ్ చేసినప్పుడే మన సిబిల్ స్కోర్ అనేది వాళ్ళు చెక్ చేస్తారు.
ఇక్కడ చూసారు కదా, 2 స్టెప్స్ ఇలా ఉన్నాయి. ఈ స్టెప్ సంబంధించిన వాళ్ళు అయ్యి ఉండాలి. మనం ఏదైనా బిజినెస్ థాట్ ఉంటే ఆ బిజినెస్ థాట్ అనేది సంబంధించి ఒక ఫామ్ ఈ బాగా రాసుకొని ఉండాలి. ఇక్కడ 3 స్టెప్స్ ఉంటాయి ఈ loan అప్లై చేయాలంటే. First ID proofs, Aadhaar card, voter card, PAN card, driving licence ఉండాలి. నెక్స్ట్ అడ్రస్ ప్రూఫ్కు సంబంధించి electricity bill, telephone, gas, water పన్ను ఉండాలి. అదే బిజినెస్ ప్రూఫ్, మనం ఏ బిజినెస్ అయితే చేద్దాం అనుకుంటున్నామో ఆ బిజినెస్కి సంబంధించి మనం సర్టిఫికేట్ చేయించుకొని ముందే ఉండాలి. ఆ సర్టిఫికేట్ని అప్లై చేస్తేనే వాళ్ళు మనకి loan అనేది అప్లై చేస్తారు. Please like and subscribe, hit the bell icon.